మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలంలోని పేదల తిరుపతి శ్రీ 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 కురుమూర్తి దేవస్థానం వద్ద ఎలివేటెడ్ కారిడార్తో కూడినటువంటి ఘాట్ రోడ్ నిర్మాణ పనులు ప్రారంభమవుతున్న సందర్భంగా నిర్వహించినటువంటి భూమి పూజ కార్యక్రమంలోని పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ వృద్ధులు, వికలాంగులకు కురుమూర్తి స్వామి భక్తుల సౌకర్యార్థం ముఖ్యమంత్రి ఇచ్చిన మాట మేరకు ఎలివేటెడ్ కారిడార్తో కూడినటువంటి ఘాట్ రోడ్డు నిర్మాణానికి నూట పది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడంతో నేడు నిర్మాణం పనులకు శ్రీకారం చుట్టామని పేర్కొన్నారు. అదేవిధంగా దేవాలయం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించి కాటేజ్, కళ్యాణ మండపం తదితర అరవై కోట్ల అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని మాజీ M L A Swarna Sudhakar Reddy, T P C C organising secretary Arvind Kumar Reddy, దేవాలయ chairman Govardhan Reddy, Devarakadra market yard chairman Kadalappa, T P C C నాయకులు దొమ్మటి సాంబయ్య, భాస్కర్ యాదవ్, కురుమూర్తి దేవస్థానం పాలక మండలి సభ్యులు, are and B అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే నేను
మధ్యోధృతాం లక్ష్మీజనాక్ష
పాలిక మండలం మొత్తం రావాలి.
ఆపోజిట్
పైకి వెళ్ళిపోతుంది ఫ్లైఓవర్ చార్జ్.
ఉంది కదా.
Pillar nine floors height ఉంటుంది. చాలా eighty five feet height pillar వస్తుంది.
ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ కురుమూర్తి స్వామి ఆశీస్సులతో ఈరోజు నా నియోజకవర్గ ప్రజల మద్దతుతో నేను ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నా. ముఖ్యంగా పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ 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 కురుమూర్తి స్వామి ఆశీస్సులతో ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ మా ప్రజాప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ముఖ్యంగా నేను అడిగిందే తడువుగా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఈరోజు మన ప్రాంతం పేదల పెన్నిది, మన ప్రాంత ప్రజలందరూ కూడా పేదల తిరుపతిగా పేరుగాంచిన కురుమూర్తి స్వామి టెంపుల్కు సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో నేను ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు దృష్టికి తీసుకుపోవడము, ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా టెంపుల్ డెవలప్మెంట్కు ముఖ్యంగా కురుమూర్తి స్వామి దర్శనం చేసుకోవాలంటే స్టెప్స్ వెంబడ పైకి వెళ్ళాలంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఏజ్డ్ పర్సన్స్, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే బ్రహ్మోత్సవాలప్పుడు లక్షలాదిగా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అకోస అసౌకర్యాలు కలగకుండా వాళ్ళకు ఘాట్ రోడ్ నిర్మాణం కూడా చేపట్టాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఏమాత్రం ఆలోచించకుండా నూట పది కోట్ల రూపాయలు కురుమూర్తి స్వామి ఘాట్ రోడ్ నిర్మాణానికి, ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినందుకు మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి నా నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కురుమూర్తి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మా ప్రజాప్రభుత్వం మీద ఉండాలని, కురుమూర్తి స్వామి ఆశీస్సులతో మేము ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నందుకు ఆ స్వామి కూడా మేము ప్రత్యేకంగా అంటే కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా కురుమూర్తి స్వామి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉంటాయని, మా ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నేను భగవంతుని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఆ రోజు మీకు అందరికీ తెలుసు, నూట పది కోట్లు శాంక్షన్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారే స్వయాన బ్రహ్మోత్సవాలప్పుడు కురుమూర్తి స్వామి టెంపుల్కు రావడం జరిగింది. దర్శనం చేసుకున్న తర్వాత ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ఆ రోజు ముఖ్యమంత్రి గారితో పాటు గౌరవ ఆర్ఎన్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, ఇతర ప్రముఖులందరూ కూడా, పెద్దలందరూ కూడా ఆ రోజు వచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కురుమూర్తి స్వామి తెలియని వాళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఆ టెంపుల్కి సంబంధించిన ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించి ఆ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇప్పుడే భూమి పూజ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకున్నాం. ఈ రోజు నుంచి పనులు ప్రారంభిస్తూ ఉన్నాం ఘాట్ రోడ్డుకు సంబంధించి. నాకు తెలిసి ఒక సంవత్సరం లోపు అధికారులు చెప్పిన విషయాన్ని బట్టి ఒక సంవత్సరం లోపే ఈ ఘాట్ రోడ్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా అంటే నా సమక్షంలో ఇక్కడ భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చి ఈ పని చేయిస్తున్నందుకు నేను చాలా చాలా సంతోషపడతా ఉన్నా. తప్పకుండా ఇది ఒకటే కాదు, ఇంకా ఆ కురుమూర్తి స్వామి ఆశీస్సులతో భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో చేపడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మంచినీటి వసతికి సంబంధించి కూడా మీకు తెలుసు, ఇక్కడ మంచినీటి ఇబ్బంది ఉండే దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ మంచినీటి వసతిని కూడా పూర్తి చేసి తొందరలోనే అది కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇక్కడ ఎలాంటి మంచినీటి వసతి కూడా ఇబ్బంది లేకుండా చూస్తా ఉన్నాం. తో రాబోయే రోజుల్లో ఇక్కడ కాటేజెస్ నిర్మాణము, కళ్యాణం కళ్యాణ మండపాలు, ఇంకా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.